హలో, నేను డాక్టర్ తపస్వి కృష్ణ, కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్. ఇవాళ మనం పల్మనరీ ఆర్టీరియల్ హైపర్‌టెన్షన్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. పల్మనరీ ఆర్టీరియల్ హైపర్‌టెన్షన్ అంటే ఊపిరితిత్తులకి గుండెకి మధ్యలో ఉన్న రక్తనాళాల్లో బీపీ పెరిగినట్టయితే అది పల్మనరీ ఆర్టీరియల్ హైపర్‌టెన్షన్ అంటామన్నమాట. ఇప్పుడు పల్మనరీ ఆర్టీరియల్ హైపర్‌టెన్షన్ ఉన్న వారికి వ్యాధి లక్షణాలు ఏమిటి? తెలవకుండానే శ్వాస ఎక్కువ అవ్వటము, కాళ్ళ వాపులు రావటము, ముఖం వాయటము, ఇవన్నీ పల్మనరీ ఆర్టీరియల్ హైపర్‌టెన్షన్ ఉన్నవారి వ్యాధి లక్షణాలు అనమాట. PAH అనేది ఎలా తెలుసుకోగలుగుతాం? ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఏంటంటే టూ డీ ఇకో అనేది చేయాల్సి వస్తుంది. టూ డీ ఇకో చేసినట్టయితే డాక్టర్ గారు సస్పిషన్ అనేది కన్ఫర్మ్ అవుతుంది పల్మనరీ ఆర్టీరియల్ హైపర్‌టెన్షన్ ఉన్నట్టయితే. పల్మనరీ ఆర్టీరియల్ హైపర్‌టెన్షన్కి మెడికల్ మేనేజ్మెంట్ చేయొచ్చు. ఇదే కాకుండా పల్మనరీ హైపర్‌టెన్షన్ అనేది ఉన్నట్టయితే, పేషెంట్ ఫిట్నెస్ ఉన్నట్టయితే లంగ్ ట్రాన్స్ప్లాంట్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. పల్మనరీ ఆర్టీరియల్ హైపర్‌టెన్షన్ ఉన్నప్పుడు హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ అనేది చాలా వరకు బాగా బెనిఫిషియల్ ఉంటుంది.